Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా రమదాన్ యొక్క పవిత్రమైన మాసం, పవిత్రమైన నెల, ప్రాముఖ్యత గల నెల, శుభాల యొక్క నెల మన ముందుకి వచ్చింది. రమదాన్ నెలలో ఎక్కువగా చేయవలసిన రెండు ఆరాధనలు ఉన్నాయి. వాటిలో ఒకటి taraweeh నమాజ్, రెండవది ఉపవాసం. ఈ రెండు కూడా రమదాన్ నెలలో ప్రత్యేకమైనవి. చాలామంది ఆడవారు రమదాన్ నెలలో అల్హమ్దులిల్లా ఉపవాసం అయితే ఉంటారు, కానీ taraweeh నమాజ్ అస్సలు చదవరు. కొంతమంది ఇలా అంటారు, taraweeh నమాజ్ కోసం పూర్తి ఖురాన్ చదవాలంట కదా, లేదంటే పూర్తి ఖురాన్ వినాలంట కదా taraweeh నమాజ్లో, మేము పూర్తి ఖురాన్ చదవలేము, పూర్తి ఖురాన్ మాకు చదవడం రాదు, taraweeh నమాజ్ ఎలా చదవాలి, అందువలన మేము చదవము అని చెప్పి కొంతమంది ఆడవారు అంటూ ఉంటారు. ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాము taraweeh నమాజ్ యొక్క పూర్తి విధానం ఆడవారి కోసం ఏ విధంగా ఉన్నది, వాళ్ళు ఏ విధంగా taraweeh నమాజ్ చదవాలి, ఏ విధంగా నియత్ చేసుకోవాలి, ఏ సమయంలో చదవాలి, ఇన్షాల్లా ఇవన్నీ కూడా ఈరోజు మనం క్లియర్ చేసుకుందాము. ముందుగా గమనించుకుంటే ఆడవారికి taraweeh నమాజ్ కూడా ఉన్నది. ఎలా అయితే మగవారి పైన taraweeh నమాజ్ అనేది తప్పనిసరిగా ఉన్నదో అదేవిధంగా ఆడవారికి కూడా taraweeh నమాజ్ తప్పనిసరి. వాళ్ళు మేము ఇంట్లో పనులు చేస్తున్నాము, ఫలానా పనులు చేస్తున్నాము, ఫలానా పనులు చేస్తున్నాము, మేము taraweeh నమాజ్ చదవలేము అనుకుంటే గనుక వాళ్ళు పాపానికి గురవుతారు. అందువలన ఆడవారు కూడా తప్పకుండా taraweeh నమాజ్ చదువుకోవాలి. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఆడవారు taraweeh నమాజ్ ఎలా చదవాలి అంటే గనుక ముందుగా ఇషా నమాజ్ చదువుకోవాలి. ఇషా నమాజ్ పూర్తయిన తరువాత రెండు రకాతులు సున్నత్ నమాజ్ చదువుకొని, ఆ తర్వాత మరీ రెండు రకాతులు నఫీల్ నమాజ్ చదువుకొని, వాజిబుల్ విత్ర్ నమాజ్ ఏదైతే ఉంటుందో దాన్ని చదవకుండా taraweeh నమాజ్ ముందుగా చదువుకోవాలి. taraweeh నమాజ్ చదువుకోవడానికి సంకల్పం ఎలా చేసుకోవాలి అంటే, taraweeh నమాజ్ యొక్క 20 రకాతులు నమాజ్ చదువుతున్నాను, ఓ అల్లాహ్ నీకోసం నా యొక్క ముఖం ఖిబ్లా వైపు, ఈ విధంగా సంకల్పం చేసుకోవాలి. లేదు అంటే గనుక రెండు రెండు రకాతులుగా కూడా taraweeh నమాజ్ యొక్క సంకల్పం చేసుకోవచ్చు. ఇలా సంకల్పం పూర్తయిన తరువాత ఇప్పుడు చాలామందికి మొత్తం ఖురాన్ చదవడం రాదు, కొంతమందికి 2-3 సూరాలు మాత్రమే వచ్చు, మరి కొంతమందికి 10 సూరాలు మాత్రమే వచ్చు. ఎలా అయినా కూడా వాళ్ళు ఏదైతే 2 రకాతులు నియత్ చేసుకొని నమాజ్ చదువుతారో అదే విధముగా 2 రకాతులు పూర్తి చేసుకోవాలి. ఒకవేళ ఒకరికి 10 సూరాలు వచ్చేవంటే రెండు రెండు రకాతులుగా వాళ్ళు 10 రకాతులు పూర్తి చేసుకోవచ్చు. మరో 10 రకాతులు ఏదైతే ముందు మీరు చదివారో అదే సూరాలని మళ్ళీ మీరు చదివి మీ యొక్క taraweeh నమాజ్ని పూర్తి చేసుకోవచ్చు. కొంతమందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, ఆడవారికి taraweeh నమాజ్ జమాత్తో సహా చదవాలా చదివించాలా అని చెప్పి.
ఒకవేళ taraweeh చదివించే వ్యక్తి మగవతను అయితే, అంటే ఒక హాఫిజే ఖురాన్ అయితే, taraweeh నమాజ్ ఆడవారు హాఫిజే ఖురాన్ వెనకాల నుంచొని చదవవచ్చు. అలా కాకుండా ఆడవారు taraweeh నమాజ్ చేయిస్తాము, మేము ఇమామ చేస్తాము అంటే అది ధర్మసమ్మతము కాదు, వాళ్ళ యొక్క taraweeh నమాజ్ కూడా అవ్వదు, ఆడవారికి ఇమామత్ చేసే అనుమతి లేదు. అదేవిధంగా ఇప్పుడు ఆ taraweeh నమాజ్ ఆడవారు ఎలా చదవాలంటే ఒంటరిగా చదువుకోవాలి. ఎలా అయితే వాడు మామూలు నమాజులు చదువుకుంటూ ఉంటారో అదేవిధంగా taraweeh నమాజ్ కూడా రెండు రెండు రకాతులుగా ఒంటరిగా చదువుకోవాలి. మీకు 4 సూరాలు వస్తే రెండు రెండు రకాతులుగా మీరు 4 రకాతుల్లో 4 సూరాలు చదవండి. ఆ 4 రకాతులు పూర్తయ్యాక మళ్ళీ మీరు మొదట్లో ఏదైతే రెండు రెండు రకాతులుగా నమాజ్ చదివారో అవే సూరాలని మళ్ళీ చదవండి. ఇలా మీరు 20 రకాతులు taraweeh నమాజ్ పూర్తి చేసుకోండి. ఆఖరిలో వాజిబుల్ విత్ర నమాజ్ ఏదైతే ఉందో ఇది చదివి మీ యొక్క taraweeh నమాజ్ని పూర్తి చేసుకోండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు taraweeh నమాజ్ ఏ సమయం నుండి ఏ సమయం వరకు చదవాలి అని చెప్పి. taraweeh నమాజ్ యొక్క సమయం ఇషా నమాజ్ తర్వాత నుండి తహజ్జుద్ సమయం వరకు ఉంటుంది. అనగా ఉదయం మనం ఎప్పుడైతే సెహరీ భోజనం యొక్క ఆఖరి సమయం ఉంటుందో ఆ ఆఖరి సమయం వరకు taraweeh నమాజ్ యొక్క సమయం ఉంటుంది. ఇషా నమాజ్ తర్వాత నుండి తహజ్జుద్ యొక్క ఆఖరి సమయం వరకు మీరు taraweeh నమాజ్ ఎప్పుడైనా కూడా చదువుకోవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, మరికొంతమందికి ఉన్న సందేహం ఏమిటి అంటే taraweeh నమాజ్ కూర్చొని చదవవచ్చా అని చెప్పి. హా, taraweeh నమాజ్ కూర్చొని కూడా చదవవచ్చు. కానీ నిలబడి ఎవరైతే taraweeh నమాజ్ చదువుతారో వాళ్ళకి కూర్చొని చదివే వారి కన్నా ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ఎందుకు అంటే taraweeh కోసం వాళ్ళు నిలబడి నమాజ్ చదివితే వాళ్ళ యొక్క పుణ్యం ఎక్కువగా ఉంటుంది, కూర్చుని నమాజ్ చదివే వారి యొక్క పుణ్యం కొంచెం తక్కువగా ఉంటుంది. అందువలన taraweeh నమాజ్ని తప్పకుండా నిలబడి చదవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరికొంతమంది అంటూ ఉంటారు, మేము ఇషా నమాజ్ తరువాత taraweeh నమాజ్ చదవకుండా తహజ్జుద్ సమయంలో taraweeh నమాజ్ చదువుతామని చెప్పి. హా, అలా కూడా చేయవచ్చు. కాకపోతే ఈ రాత్రి సమయం ఎలా ఉంటుందో, ఎందుకంటే మనం ఒకవైపు నుండి ఉపవాసాలు ఉంటూ ఉంటాము, ఇంటి పనులు చేసుకుంటూ ఉంటాము, ఇవన్నీ కూడా చేసుకొని తహజ్జుద్ సమయంలో 20 రకాతులు taraweeh నమాజ్ చదవాలి అంటే గనుక ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ఇషా నమాజ్ తర్వాతే కొంచెం అటు ఇటు అయినా కూడా ఇషా నమాజ్ తర్వాతే taraweeh నమాజ్ చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమన సోదర మహాశివులారా, ఆడవారికి taraweeh నమాజ్ తప్పకుండా ఉంది, వాళ్ళు కూడా తప్పకుండా taraweeh నమాజ్ చదవాలి. ఎవరైతే అపోహలు సృష్టిస్తూ ఉంటారో ఆడవారికి taraweeh నమాజ్ లేదు అని చెప్పి, లేదంటే ఆడవారు చదవాల్సిన అవసరం లేదు అని చెప్పి, ఇవన్నీ కూడా అపోహలు మాత్రమే. ఇస్లాం ధర్మంలో ఆడవారికి కూడా taraweeh నమాజ్ ఉన్నది. ఏదైతే విధానం నేను మీ అందరికీ తెలియజేశానో ఈ యొక్క విధానంగా మీరు taraweeh నమాజ్ చదువుకోండి. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అదేవిధంగా telugu islam Dharmam ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇన్షా అల్లా దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు మీ అందరికీ తెలియజేయడానికి నేను మరియు నా యొక్క టీం ప్రయత్నిస్తూ ఉంటుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.